అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, స్మార్ట్ సిటీలో రోడ్లు బాగు చేయాలి, డ్రైనేజీ సౌకర్యాలు కల్పించాలి, వీధి కుక్కలు కోతుల బెడద నుండి కాపాడాలి, డంపింగ్ యార్డ్ను ఎత్తేసి నగరవాసులను రక్షించాలంటూ కరీంనగర్లో సిపిఎం ఆందోళన బాట పట్టింది. మున్సిపల్ కార్యాలయంలోని ధర్నా నిర్వహించింది. గత ప్రభుత్వంలాగే ఈ ప్రభుత్వం సైతం సమస్యల పరిష్కారంలో విఫలమైందన్నారు సిపిఎం నాయకులు. అయితే నగరంలోని డంపింగ్ యార్డ్ ప్రధాన సమస్యగా మారిందని, డంపింగ్ యార్డ్ తోటి నగరవాసులు అనారోగ్యం బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తీగలగుట్టపల్లి వద్ద ఆర్ఓబి పనులు నత్తనడకన నడుస్తూ ఉండటంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నగర పాలకులు స్పందించి నగర ప్రజల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కరీంనగర్ స్మార్ట్ సిటీగా ఉంది, కానీ అనేకమైనటువంటి సమస్యలు కరీంనగర్ పట్టణంలో ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించకుండా గత పాలకుల నిర్లక్ష్యం కొంత అయితే ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం కూడా డంపింగ్ యార్డు ప్రధాన సమస్య ఉంది. కరీంనగర్లో ఎండాకాలం వచ్చిందంటే అది అంటుకొని దట్టమైనటువంటి పొగ వచ్చి నగరవాసులకు ఊపిరి పీల్చకుండా శ్వాసకోశ వ్యాధులకు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఆర్ఓ రైల్వే ఓవర్ బ్రిడ్జికి సంబంధించి సంవత్సరాల తరబడి అది ఇంతవరకు పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. అక్కడ గూడ్స్ బండ్లు జామ్ అవడం మూలంగా, గేటు వేయడం మూలంగా అరగంట వరకు అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ క్లియర్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది రోగులు అంబులెన్సు ఆ ట్రాఫిక్లో చిక్కి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే డాక్టర్ స్ట్రీట్ కావచ్చు, ప్రధాన ఆసుపత్రి ముందు కూడా రోడ్లు బాగలేవు, గుంతలు పడి చిన్నపాటి వర్షానికే వరదమయమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కరీంనగర్లో ఉన్నటువంటి రోడ్లు, డ్రైనేజీ సమస్యను కూడా పరిష్కరించాలి, నియంత్రణ చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.